Small home as per our.
Sir నమస్తే sir, Visweswara sir, DRO sir.
నమస్తే సార్, VN PS.
Sir నమస్తే sir, CH Devaprakash sir, SC irrigation.
నమస్తే సార్.
చేశారా?
Sir, We are
Flood
Yes sir.
on police are there, sir. Whenever it gets flooded, we stop the traffic, sir.
Okay.
Right now, movement is good.
And PR
PR 28 points ఉన్నాయి sir, vulnerable points, 22 roads sir, అన్నీ ఇన్స్పెక్ట్ చేశాను సార్.
22 low lying causeways.
22 రోడ్స్లో 28 vulnerable causeway points sir.
Municipal commissioner వచ్చారా?
It's any emergency right now, sir. అది చెక్ చేసుకొని నేను
Irrigation MI tanks breaching
Sir 309 tanks identify చేశారు సార్. దాంట్లో 125 కొంచెం అంటే డేంజర్ అని అనుకున్నాం సార్.
లేదు, లేటెస్ట్ పొలంకి we are breaching, sir.
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే.
Our sir control breach చేస్తున్నాం.
కంట్రోల్ బ్రీచ్ చేస్తా. సో అందరూ ఒకటి మీరు ఫీల్డ్లో ఉండాలి, రెండోది మీరు టచ్లో ఉండాలి. ఎవరైనా ఆఫీసరు, నేను కలెక్టర్ గారు చెప్పాను, కాదు మా బండి చెడిపోయింది, మొబైల్ డిశ్చార్జ్ అయిపోయింది, లేదా వాన నేను వెళ్ళలేకపోయినా చెప్పడానికి వీల్లేదు. అందరి దగ్గర టార్చ్ ఉండాలి, అందరి దగ్గర రెయిన్ కోట్ ఉండాలి, మీ బండిలో ఎడిక్వేట్ డీజిల్ ఉండాలి, మీ మొబైల్ ఫుల్ ఛార్జింగ్లో ఉండాలి, లేకపోతే మీరు ఇది బ్యాటరీ బ్యాంక్ పెట్టుకోవాలి. ఇదంతా అవసరం. So it has to keep working and regularly messages పంపిస్తూ ఉండాలి. మీరు you will be also mandal special officer, some of you. Immediately you go back to your mandals. Tomorrow it is likely to rain heavily in many areas. Areas are going to cut off. Control రూమ్తో టచ్లో ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీకు ఇప్పుడు ఆర్ఎంపీ మీకు జేసీబీలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర? If required communication ఏమైనా ప్రాబ్లం ఉంటే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి పోయి వైర్లెస్ మీద మాట్లాడాలి.
Fallen trees clear చేయడం.
ఫాలన్ ట్రీస్ని క్లియర్ చేయటం ఒకటి, ట్రీ ఫాల్ లేకుండా చూసుకోవడం అంటే ఓల్డ్ వీక్ ట్రీస్ ముందే తీసేయడం, హోర్డింగ్స్ని తీసేయడం, ఏమైనా వీక్ పోల్స్ ఉంటే అది ముందే రీప్లేస్ చేయడం. కరెంట్ వాళ్ళు చూసుకొని కొన్ని పోల్స్ వీక్ ఉంటాయి, మడి గ్రౌండ్ ఉండొచ్చు, అది ఇమీడియట్గా పడిపోయే అవకాశాలు ఉంటాయి. అది సో ముందే దాన్ని రిపేర్ చేసుకోవాలి. పడిపోయిందంటే ఇమీడియట్గా దాన్ని రీప్లేస్ చేయాలి. మీరు పవర్ కట్ ఆఫ్ చేస్తున్నారంటే ఫస్ట్ కలెక్టర్ గారికి చెప్పాలి, through control room everywhere it has to go that now power is being cut off. After that you should have alternate sources of energy. All officers have to work. అంటే జనరేటర్స్ ఉండాలి, ఫుల్ డీజిల్ ఉండాలి. మొబైల్ ఆపరేటర్స్, సర్వీస్ ప్రొవైడర్స్కి చెప్పారు మీరు ఇన్స్పెక్ట్ చేయించండి. మొబైల్ ఫోన్స్ పనిచేసేదాకా ఇబ్బంది ఏమి ఉండదు.
So coverage ఉండాలంటే టవర్ సరిగ్గా పనిచేయాలి, అంటే అక్కడ డీజిల్ జనరేటర్ ఉండాల్సిందే. అది అంతా ఎన్ష్యూర్ చేయాలి. మీరు మండల్ ఆఫీసర్ ఉంటే, because mandal is a limited geographical area కాబట్టి మీరు అన్ని ఇన్స్పెక్ట్ చేయండి, మొబైల్ టవర్స్ కూడా ఇన్స్పెక్ట్ చేయండి అక్కడ. ఆ తర్వాత మీ సబ్ స్టేషన్ ఏమైనా సబ్మర్జ్ అయ్యేటట్టు ఉంటే మీ మోటార్స్ ఉండాలి, నీరు తోడెత్తడానికి మోటార్ ఉండాలి. ఏమైనా విలేజెస్ కట్ ఆఫ్ అయిపోతున్నాయంటే civil supplies please ensure that adequate supply of essential commodities is provided. Also make a request to the city residents also, village also, adequate stock of food ముందే కొనుక్కొని పెట్టుకోవాలి. Candles, kerosene lamps, because for week మనం చెప్పలేము ఎన్ని గంటలు కరెంట్ ఉండదు చెప్పలేము. అప్పుడు ఫ్రిడ్జ్ పనిచేయదు కాబట్టి మార్కెట్లో ఏముండవు. అడ్వాన్స్లో మీరు త్రూ ప్రెస్ ఉంది కాబట్టి పెట్టుకోవడం మంచిది. డ్రింకింగ్ వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ ఎవ్రీడే ట్యాప్ దగ్గర వెళ్తున్నారు, టుమారో గాలి వాన వలన ట్యాప్ దగ్గర వెళ్ళే పరిస్థితి ఉంటే ఇంట్లోనే కొంత నిల్వ పెట్టుకోవాలి. ఇది మీరు ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా లేకపోతే లోకల్ టీవీ అది సిటీ కేబుల్ ఇదంతా ఉంటుంది, you communicate effectively to all your people. And whatever is the Upputeru issue, you keep one officer in charge to just watch over the Upputeru thing, how it is coming and how much it is flooding. That is the thing. Your special officer Kantilal garu, Tandi garu unnaru, మీరు మాట్లాడతారా?
Good morning, sir. Flood preparedness, disaster preparedness, sir. Thank you very much. Sir, ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీస్ నేను కోరేది ఏమిటంటే, the district collector identified 82 potential relief centers to be established. One relief center is already operationalized in ఏలూరు, in Kalidindi. ఈ పొటెన్షియల్ రిలీఫ్ సెంటర్స్ ఏదైతే 81 ఇంకా ఉన్నాయో, ఈ రిలీఫ్ సెంటర్స్లో power, sanitation, drinking water, approach roads, అంటే ఇప్పుడు పిఆర్ కావచ్చు, ఆర్ఎన్పి కావచ్చు, what ever, relief సెంటర్కి వెళ్ళటానికి వెసులుబాటు ఉండాలి. రిలీఫ్ సెంటర్ ఉంది, అక్కడ వెళ్ళలేకపోతున్నాం అనే పరిస్థితి రానివ్వకూడదు. So these 81 relief centers, whatever have been identified by the district administration, should necessarily be inspected by all the related departments. DPO, DM&HO, okay, SCPR, SCR&B, Energy, Power, all these people should necessarily depute their representatives to go and take stock of these relief centers. Honorable Chief Minister is very, very particular that once the relief center is identified, it shouldn't be left unattended to. So once relief center is operationalized, the DM Civil Supplies and DSO should come into play.
They should be ready with the food supplies, milk and essential commodities. Okay. And whatever 11 island villages are identified by the district administration, I request all these line departments to be very, very alert in regarding this 11 island villages. It might be a health emergency, it might be food emergency, it might be power emergency. Please, already these villages were cut off. You should have a mechanism to reach on priority. So I request the DM&HO, those identified pregnant women should be tagged on to the nearest hospital, whether it is CHC, PHC, or area hospital or district hospital, to be moved on any emergency. I also request these relief centers to be stocked with critical medicines. If not all 81, probably some disaster related, cyclone related medicines. Okay, మనకి 2-3 రోజులు అయిన తర్వాత కాలరా అవుట్ బ్రేక్ చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ పొల్యూట్ అవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. So fortunately you should all be ready with this. So chlorine tablets కావచ్చు, మనం అవేర్నెస్ ఇందాక మన జోనల్ స్పెషల్ ఆఫీసర్ గారు చెప్తున్నట్టుగా, జోనల్ ఇన్ఛార్జ్ గారు చెప్తున్నట్లుగా ఐఈసీ యాక్టివిటీ మరింత ఎక్కువ చేయడానికి మనకు ఆస్కారం ఉంది. ఇప్పుడు మనం we can make our people aware, inform. So ఈ కాల్చి చల్లార్చి నీళ్లు తాగడం కానీ, వేడి వేడి భోజనాలు తినడం కానీ, బయట తినకుండా ఉండడం కానీ, అంటే స్ట్రీట్ ఫుడ్స్ని టెంపరీలీ we should avoid. అలాగే వాటిని మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఎవరైతే ఉన్నారో, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, they should create this awareness. Let us not allow the street vendors to become potential sources of outbreak of any epidemic. Okay, so of course మన ఆర్ఎంబి నుంచి డిస్ట్రిక్ట్ డిజాస్టర్ స్టోర్స్ ఉంటుంది. ఇందాక సార్ చెప్తున్నట్లుగా పవర్ సాస్ కావచ్చు, ఎమర్జెన్సీ లైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో దీన్ని we have to and will again once again recapitulate our actionable points. Thank you very much.